Hey guys, welcome to the JOHNNY BIRDS. వీడియోలోకి వెళ్ళే కన్నా ముందు నాదైతే ఒక చిన్న రిక్వెస్ట్ అన్న, కొత్తగా మన ఛానల్ ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండ్ వీడియోకి లైక్ అయితే కొట్టండి అన్న. ఈ రోజు మన వీడియో టాపిక్ వచ్చేసి రీసెంట్ గా మన వాట్సాప్ గ్రూప్ లో అండ్ ఇన్స్టాగ్రామ్ యూట్యూబ్ లో అయితే మనం అప్లోడ్ చేయడం అయితే జరిగిందన్న. పింక్ బ్రూక్ ప్రూవెన్ పేర్ అవైలబుల్ గా ఉందని చెప్పేసి ఆ వీడియో చూసి విజయవాడ నుండి ఒక అన్న అయితే కాల్ చేసి కన్ఫర్మ్ చేయమని చెప్పారన్న. మీరు ఇక్కడ వీడియోలో చూసుకుంటున్నారుగా, మనం అయితే క్లియర్ గా అన్నకు ప్యాక్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మంచి క్వాలిటీ పేరు అన్న. లాస్ట్ టైం తీసిన చిక్స్ రిజల్ట్ కూడా మీకు అయితే ఇక్కడ డిస్ప్లే అయితే కనపడుతుంది చూడండి. ప్రజెంట్ లో వచ్చేసి ఇంకా టూ పేర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా డిస్ప్లే కనిపించే నా నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ రెడ్ అప్ లైన్ రంపు కూడా వన్ పేర్ అయితే అవైలబుల్ ఉంది. అన్న వాళ్ళకి క్లియర్ గా packing video and driver details WhatsApp లో అప్డేట్ చేయడం అయితే జరిగిందన్న. మీరైతే బర్డ్స్ క్వాలిటీ కానీ కండిషన్ కానీ మంచి కలరేషన్ కూడా అయితే చూసుకోవచ్చు బర్డ్స్ లో. ప్రజెంట్ వీటికైతే మార్కెట్ లో చాలా అంటే చాలా డిమాండ్ ఉందన్న. టైముడ్ బర్డ్స్ కూడా చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. ఎవరైనా బ్రీడింగ్ చేయించుకోవాలనుకుంటే వాళ్ళకైతే పర్ఫెక్ట్ గా సెట్ అవుతాయి. ఇలాంటి మరిన్ని మంచి మంచి పెట్ అప్డేట్స్ మిస్ అవ్వకూడదు అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారన్న. మరొక మంచి మంచి పెట్ అప్డేట్స్ తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching guys.